అన్నీ బౌల్లో వేసుకొని ఇలా ఫోర్క్తో బాగా స్మాష్ చేస్తూ బాగా మిక్స్ చేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసామంటే పిల్లలకి ఇష్టమైన ఫేవరెట్ ప్యాన్ కేక్స్ అయితే రెడీ అవుతాయి. ఓట్స్ బనానాతో హెల్తీగా. ఇది వెయిట్ లాస్లో ఉన్న వారికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఎప్పుడైనా కేక్స్ తినాలనే క్రేవింగ్స్ వచ్చినప్పుడు కూడా చేసుకోవచ్చు. ఒక మిక్సింగ్ బౌల్లోకి బనానా, ఓట్స్, పాలు, అలాగే ఎగ్స్, బెల్లం పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసి పది నిమిషాలు పక్కన పెట్టేసి తర్వాత మిక్సీ పట్టేసుకొని బ్యాటర్ లాగైతే చేసుకోవాలి. చూడండి, ఇట్లా ప్యాన్కి నెయ్యి రాసేసుకొని పిండి వేసేసి ఒక గరిట ఇలా లైట్గా స్ప్రెడ్ చేసి పైన చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసిన నట్స్ వేసేసుకొని పైన మూత క్లోజ్ చేసి మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు లేదా మూడు నిమిషాలు కాల్చుకున్నారంటే చక్కగా కాలిపోతుంది. మనకి పెనానికి అంటుకోకుండా కూడా చాలా ఈజీగా ఉడొచ్చేస్తుంది. ఇప్పుడు రెండో సైడ్కి టర్న్ చేసుకొని ఇటు సైడ్ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకున్నారంటే హెల్తీగా టేస్టీగా మనకి పిల్లలకి నచ్చినట్టు బనానా ఓట్స్తో ప్యాన్ కేక్ అయితే రెడీ అయిపోయింది. అన్నీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకొని పైనుంచి ఇలా హనీ వేసి పిల్లలకి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారు. డైట్లో ఉన్న వారికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలాగే స్వీట్ క్రేవింగ్స్ ఎక్కువ ఉన్న వారికి కూడా చాలా బాగుంటుందండి. హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు పిల్లల కోసం ఈ బనానా ఓట్స్ ప్యాన్ కేక్ అయితే చేశాను. పిల్లలైతే ఫుల్ హ్యాపీ. మరి నెక్స్ట్ ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. నెక్స్ట్ మళ్ళొక హెల్తీ రెసిపీతో కలుద్దాం. బాయ్.